హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రస్తుతం ఫోషాన్ సిటీలో ఉన్నానండి. అయితే చైనా టూర్లో భాగంగా నేను ఇక్కడికి వచ్చానమాట. యాక్చువల్గా గ్వాంజావ్ నుంచి ఫోషాన్ వచ్చానమాట. ఇక్కడి నుంచి ఇదంతా కూడా కంప్లీట్ ఫర్నిచర్ హబ్ అన్నమాట అండి. ఇక్కడ కిలోమీటర్లు కిలోమీటర్లు ఫర్నిచర్ ఎగ్జిబిషన్లు అండి. చాలా చాలా పెద్ద పెద్ద ఎగ్జిబిషన్లు ఉంటాయి. సరే, ఇవాళ మనం టాపిక్ ఏంటంటే, అసలు ఎంత డెవలప్ అయినటువంటి అగ్రదేశాల్లో ఒకటైనటువంటి చైనాకి ఎందుకు టూరిస్టుల సంఖ్య రారు, ఎక్కువ ఎక్కువ అమెరికా వెళ్ళటానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తారు, దీనికి కారణం ఏంటి అనేది 2-3 పాయింట్లు నేను అబ్జర్వ్ చేసినటువంటి విషయాల్ని మీకు షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే జనరల్గా టూరిజం అనేది అందరూ ఇష్టపడేదే. ఎక్కడికొక్కడికి వెళ్ళాలి, వెకేషన్కి వెళ్ళాలి, లేకపోతే ఫారిన్ టూర్ వెళ్ళాలి అనేటువంటి కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందులో భాగంగా ఏదైనా ఒక చోటకి వెళ్దామని అనుకుంటా ఉంటారు. అయితే చైనా మన పొరుగున ఉన్నటువంటి దేశం, అంటే భారతదేశానికి పొరుగున ఉన్నటువంటి దేశం అయినప్పటికీ కూడా ఎక్కువ మంది ఇక్కడ రావడానికి పెద్ద ఆసక్తి చూపించరు. కావాలంటే అమెరికా వెళ్ళటానికో, లేకపోతే కెనడా వెళ్ళటానికో, లేకపోతే న్యూజిలాండ్ వెళ్ళటానికో, ఆస్ట్రేలియా వెళ్ళటానికో ఆసక్తి చూపిస్తారు. కానీ చైనా రావడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. దానికి కారణం ఏమై ఉంటుందా అని చెప్పేసి నేను అనుకుంటే కనుక, ఇక్కడ అంతా కూడా ప్రత్యేక రాజ్యాంగం, ఇది ఒక కమ్యూనిస్ట్ దేశం, డిసిప్లిన్ ఇవన్నీ కూడా ఓకే, నెంబర్ 1 కాదనట్లేదు. హైజీనిక్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. చూడాల్సినటువంటి ప్లేసులు చాలా చాలా ఉన్నాయి మనకి. ఇక చైనా భూభాగంలో మొత్తం 17.4% భూభాగం ఉంది. ఓ పక్క నుంచి ఓ పక్క వెళ్ళాలంటే చాలా ఉంటుంది. ప్లస్ చాలా హిస్టారికల్ ప్లేసులు ఉన్నాయి. గ్రేట్ వాల్ ఆఫ్ చైనా ఉంది, బీజింగ్ ఉంది, షాంఘై, ఇలాగ చాలా చాలా చెప్పుకుంటూ పోతే చాలా ప్రత్యేకతలు ఉన్నటువంటి చైనాకి ఎందుకు రావట్లేదంటే వీళ్ళది రాజ్యాంగం, అందరి రాజ్యాంగం వేరే వేరే అనుకోండి. అయితే మన తాలూకా అంటే మనకి ఇంగ్లీష్ భాష వచ్చిందనుకోండి, ప్రపంచంలో దాదాపుగా అన్ని దేశాల్లో కూడా మనం సర్వైవ్ అయిపోవచ్చు ఏదో రకంగా. అలాగే యుఎస్ డాలర్తో మనం ఎక్కడైనా నడిచిపోవచ్చు, కానీ చైనాలో నడవదు. ఎందుకు నడవదు అంటే వీళ్ళకి ఇంగ్లీష్ యాక్సెప్టెన్సీ లేదు, మొత్తం మ్యాండ్రిన్లోనే మాట్లాడాలి. ఆ మ్యాండ్రిన్ మనం టూరిజంలో వచ్చి ఎలా నేర్చుకుంటామండి? ఒకటి. రెండోది, యుఎస్ డాలర్ ఇక్కడ చెల్లదు. వీళ్ళ ఈ పేమెంటే అడుగుతాడు, డిజిటల్ పేమెంటే అడుగుతాడు, అలీపేలో చేయమంటాడు, లేకపోతే వేరే దాంట్లో చేయమంటాడు. మన యాప్లు పనిచేయవు, గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఏవి పనిచేయవు. మన క్రెడిట్ కార్డులు పనిచేయవు, డెబిట్ కార్డులు పనిచేయవు, ఫారెక్స్ కార్డులు పనిచేయవు, ఏమీ పనిచేయవు. అంటే మొత్తం అంతా కూడా చైనాకి సంబంధించినటువంటి యాప్లు, చైనాకి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్లతోనే ఇక్కడ సర్వైవ్ అవ్వాలి, ఇదే లాంగ్వేజ్తోనే సర్వైవ్ అవ్వాలి. ఎలాగండి ఇన్ని ఏదో 10 రోజులకో 15 రోజులకో సరదాగా ట్రిప్కి వస్తే ఇవన్నీ ఎక్కడ మనం భుజాన్ని వేసుకుని తిరుగుతాం? కష్టం కదా. ఈజీగా మూవ్ అవటం అనేది కష్టం. రెండోది ఆంక్షలండి. ఎక్కడ పడితే అక్కడ మొత్తం చెప్పాను కదండి, కొన్ని మిలియన్ల సీసీ కెమెరాలు ఉన్నాయి. ప్రతి అడుగు కూడా పోలీసుల కనుసన్నలో నడుస్తుంది. పోనీ వీళ్ళ యాప్లు వేసుకుందామంటే ప్రతి యాప్ కూడా ఇక్కడ ఏం సోషల్ మీడియా ఏది పనిచేయదు. ఫేస్బుక్ కానీ, గూగుల్ కానీ, ఇన్స్టా కానీ, యూట్యూబ్ కానీ ఏది పనిచేయదు. వీళ్ళ యాప్లు వేసుకోవాలి. ప్రతిదీ కూడా వీళ్ళ కనుసన్నల్లోంచే జరుగుతుందండి. మనం ఏది కూడా ఏ అప్లోడ్ చేసినా కూడా ఏది చేసినా కూడా వీళ్ళకి తెలిసిపోతుంది ఖచ్చితంగా. వేరే ప్రైవేట్గా మనం చేయలేము. కరెన్సీ బాధలు ఇయ్యి, సోషల్ మీడియా బాధలు ఇయ్యి, ప్లస్ లాంగ్వేజ్ ప్రాబ్లం ఇది. ఇన్ని బాధలు పెట్టుకుని ఇక్కడ వస్తామా? అదే మీరు అమెరికా వెళ్ళారనుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు $10లోని బతకచ్చు, $100లోని బతకచ్చు, మీ ఇష్టం. మెక్డొనాల్డ్స్ ఉంటుంది, ఇక్కడ ఉంటాయి, కానీ కరెన్సీ ప్రాబ్లం. అలాగా అమెరికా వెళ్ళటానికి ఈజీ ఉంటుంది అన్నమాట అండి. ఇక్కడ స్వేచ్ఛ అనేది కొంచెం కష్టమే. ఇన్ని రెస్ట్రిక్షన్స్ మధ్య, ఇంత డిసిప్లిన్ మధ్య కొంచెం కష్టమే ఇక్కడ మనుగడ సాధించడం. అదే అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా లాంటి దేశాలు నేను వెళ్ళాను కదండి, అక్కడ పెద్ద ఇష్యూస్ ఏమీ లేవండి. యుఎస్ డాలర్ ఎక్కడైనా కూడా చెల్తాయి, హ్యాపీగా మనం మార్చుకుంటాం, వెళ్ళిపోతాం, హాయిగా ఎంజాయ్ చేసేస్తాం. కానీ ఇక్కడ అలా కాదు. ఇదండి పరిస్థితి. కాబట్టి ఇక్కడ మన సర్వైవలిటీ అనేది చాలా చాలా కష్టం. సో ఇదండి ఇవాళ వీడియో. నా బస్సు వచ్చేసింది, మళ్ళీ ఇంకో వీడియో కలుద్దాం. అంటే బాయ్ అండి, ఉంటానండి.
చైనా ఒక రకంగా చెప్పాలంటే టూరిజం దేశం అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి రాజ్యాంగం, రూల్స్, రెగ్యులేషన్స్కు అంత స్వేచ్ఛ ఉందని చెప్పి మనం భావించక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళ రూల్స్ అలా ఉన్నాయి, అందుకనే ఆ దేశం అంత డెవలప్ అయిందనమాట. ఇదేదో ఒక సంవత్సరంలోనో 2 సంవత్సరాల్లో వచ్చినటువంటి డెవలప్మెంట్ కాదు. కొన్ని దశాబ్దాలుగా వాళ్ళు పెట్టుకున్నటువంటి రూల్సు, క్రమశిక్షణ ఆధారంగా డెవలప్ అయింది. చూడండి, నేను పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఎక్కడా కూడా ఎవరు ఏమీ హడావిడి లేదు, హంగామా లేదు. ఊరినే వస్తున్నారు, కార్డు స్వైప్ చేస్తున్నారు, బస్సు ఎక్కి కూర్చుంటున్నారు. అలాగే మీకు దీనికి ఒక కండక్టర్ లేడు, లేకపోతే ఏమీ లేదు. జస్ట్ ఆ స్వైప్ చేసి మనం కూర్చుంటామే. ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా తక్కువ అండి. ఇక్కడ ప్రజలు ప్రభుత్వం పట్ల అంత అంకిత భావంతో ఎందుకుంటారంటే ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఉంటుందండి. అంటే శిక్షలు వేసినప్పుడు శిక్ష కూడా అంతే కఠినంగా ఉంటుంది. అలా అని చెప్పి ప్రజలకి అన్ని రకాలైనటువంటి వసతులు, అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయడం వల్ల ప్రజలు ప్రభుత్వం పెట్టినటువంటి నిబంధనలకు తలొగ్గి అక్కడ ఉంటారని చెప్పేసి నా చైనా పర్యటనలో నేను గ్రహించానండి. ఖచ్చితంగా రూల్స్ అమలు చేయాలి. ఏదైతే చట్టాలు ఉన్నాయో అవి కఠినంగా ఉండాలి. దాంట్లో ఎలాంటి వెసులుబాటు ఉండకూడదు. రాజకీయ నాయకుల జోక్యం అసలే ఉండకూడదు. అధికారులకి పూర్తి అధికారాలు ఇవ్వాలి. అప్పుడు మాత్రమే డెవలప్మెంట్ అవుతుంది. ఇవన్నీ కూడా మీరు శత్రుదేశం అనో ఇంకోటనో ఇంకోటనో కాదు, ఎక్కడ ఏది మంచి లక్షణం ఉన్నా కూడా, ఎక్కడ ఏది మంచి ఈ రూల్ ఉన్నా కూడా దాన్ని మనం అడాప్ట్ చేసుకోవాలి. మన దేశం కూడా ఆ స్థాయికి అభివృద్ధి చెందాలని నేను ఇవన్నీ చెప్తున్నాను. అది శత్రుదేశమా లేదా ఇంకోటా ఇంకోటా అనేది మన పరిగణలో తీసుకోకూడదు. అక్కడ ఉన్న మంచిని మాత్రమే మనం తీసుకోవాలి. సో అలా చేసుకుంటే కనుక మనకు డెవలప్ అవుతుంది. నేను చాలా సందర్భాలు చెప్పాను, రెండు పొరుగు దేశాలు అయినప్పటికీ కూడా సేమ్ సిమిలారిటీ ఉన్నటువంటి మన భారతదేశం వెనకబడిపోవడానికి కారణాలు చాలా ఉన్నాయి. వాటిని విశ్లేషించాలి, వాటిని అధిగమించాలి. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకు వెళితే తప్పనిసరిగా మన దేశం కూడా చాలా తక్కువ టైంలో డెవలప్ అవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. అలాగే అక్కడ ఈ చైనా పర్యటనలో నేను చాలా వీడియోస్ చేశానండి. ఆ వీడియోస్ ఆధారంగా నేను త్వరలో ఒక ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా సమర్పించాలని భావిస్తున్నాను. మీరు ఏమంటున్నారో కామెంట్ చేయండి.